అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం NEED ASSESSMENT SURVEY ఎందుకు చేస్తున్నాము, NEED ASSESSMENT SURVEY యాప్లో ఎలా చేయాలన్న దాని గురించి తెలుసుకుందాము. ఈ పేదరికాన్ని నిర్మూలించడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం జీరో పవర్టీ పీ ఫోర్ అనే దాన్ని రూపుదిద్దింది. ఎవరైతే ఆర్థికంగా స్థిరపడి ఉన్నారో, ఎవరైతే సహాయం చేయాలనుకుంటున్నారో వాళ్ళని మార్గదర్శి అంటున్నాము. ఎవరికైతే సహాయం కావాల్సి వస్తుందో, ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వాళ్ళని బంగారు కుటుంబాలు అంటున్నాము. మనం ఈ మార్గదర్శకులను బంగారు కుటుంబాలను కలపడం కోసం జీరో పవర్టీ పీ ఫోర్ అనే ప్లాట్ఫామ్ని తయారు చేయడం జరిగింది. ఈ జీరో పవర్టీ పీ ఫోర్ ప్లాట్ఫామ్లో మార్గదర్శకులు వచ్చి జియోగ్రఫిక్ కానీ డెమోగ్రఫిక్ కానీ ఫిల్టర్స్ ద్వారా కానీ, లేదంటే ఫ్యామిలీ కాంపోజిషన్ ద్వారా కానీ వాళ్ళకి కావాల్సిన బంగారు కుటుంబాలను వాళ్ళు ఇక్కడ చూస్ చేసుకోవచ్చు. కానీ ఈ బంగారు కుటుంబాలకి ఇంకా మెరుగైన సహాయం చేయడం కోసం వాళ్ళ యొక్క అవసరాలు ఏంటనేవి తెలుసుకోవడం ఎంతైనా అవసరం. వాళ్ళ యొక్క అవసరాలు బట్టి వాళ్ళకు మార్గదర్శకులు సరైన సహాయం చేయగలరని చెప్పి వాళ్ళ అవసరాలను తెలుసుకోవడం కోసం చేసే సర్వేని NEED ASSESSMENT SURVEY అండి. ఇప్పుడు ఈ NEED ASSESSMENT సర్వేకి వచ్చేసి మనం యాప్లో చేయబోతున్నాము. ఆ యాప్ లింక్ వచ్చేసి మీకు వాట్సాప్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఆ యాప్ క్లిక్ ఆ యాప్ని మీరు కనుక డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఇలా కనబడుతుంది. మీరు మొదటిసారి డౌన్లోడ్ చేసుకున్నప్పుడు యాప్ ఓపెన్ చేసినప్పుడు కొన్ని పర్మిషన్స్ని అడుగుతుందండి. ఆ పర్మిషన్స్ని మీరు ఇచ్చేసిన తర్వాత ఎవరైతే సర్వే చేస్తున్నారో జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ వాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఇక్కడ లాగిన్ అవుతారండి, ఓటీపీ ఎంటర్ చేసి. ఒకసారి లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు కనబడుతున్నట్టు రెండు కనపడతాయండి, హౌస్ హోల్డ్ డీటెయిల్స్ ఇంకా డౌన్లోడ్ హౌస్ హోల్డ్ డేటా అని. సర్వే స్టార్ట్ చేసే ముందు ముందుగా మనం ఈ హౌస్ హోల్డ్ డేటాని డౌన్లోడ్ చేయాలి. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఏవైతే మ్యాప్ అయినాయో సెక్రటేరియట్స్ అవి ఇక్కడ కనపడతాయి. ఆ సెక్రటేరియట్స్కి తగినట్టుగా ఇక్కడ డౌన్లోడ్ డేటా నొక్కుంటే మనం ఆ సెక్రటేరియట్లో ఉన్న బంగారు కుటుంబాల యొక్క డేటా అనేది డౌన్లోడ్ అవుతుంది. వన్స్ ఆ డేటా డౌన్లోడ్ అయిన తర్వాత మాత్రమే వీళ్ళు సర్వే స్టార్ట్ చేయగలరు. డేటాను డౌన్లోడ్ చేయకుండా సర్వే అనేది స్టార్ట్ చేయలేరు. సర్వేని మొదలు పెట్టడం కోసం హౌస్ హోల్డ్ డీటెయిల్స్లోకి వెళ్తే ఎవరెవరినైతే సర్వే చేయాలో వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఇక్కడ వచ్చేస్తాయండి. ఒక్కొక్కరి మీద క్లిక్ ఒక్కొక్క హౌస్ హోల్డ్ మీద క్లిక్ చేస్తే లోపల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అలానే ఇంకా ఇతర ఇతర అంశాలను ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. ముందుగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరైతే సమాధానం ఇస్తున్నారో వాళ్ళ పేరుని మనం ఈ లిస్ట్లో నుంచి సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటి సభ్యుల్లో ఎవరు ఇస్తున్నారు సమాధానం అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవటం జరుగుతుంది. వన్స్ మనం వాళ్ళని సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళ మొబైల్ నెంబర్ అనేది కింద ఆటోమేటిక్గా పాపులేట్ అవుతుంది. ఒకవేళ ఆ మొబైల్ నెంబర్ అనేది తప్పు అయినట్లయితే దాన్ని మనం సరిచేసే అవకాశం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వన్స్ ఏ రెస్పాండెంట్ డీటెయిల్స్ మనం ఫిలప్ చేసిన తర్వాత ఇంట్లో ఎంతమంది సభ్యులైతే ఉన్నారో అంతమంది డీటెయిల్స్ మీకు కింద కనబడతాయి. ఒకసారి చూసినట్లయితే ఇక్కడ హౌస్ హోల్డ్ మెంబర్ డీటెయిల్స్ ముగ్గురు ఉన్నారు కాబట్టి ముగ్గురివి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కార్డ్స్ లాగా కనపడినాయి. సో హౌస్ హోల్డ్లో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో అంతమంది సభ్యుల యొక్క డేటాను మనం ఫిల్ చేయాలి. ఆ డేటా ఎటువంటిది, ఫస్ట్ వచ్చేసి ఇక్కడ అచ్చిఎం గారి డేటా అనేది మనం ఫిల్ చేస్తున్నాం అనుకోండి. ఫస్ట్ ఆ పర్సన్ అనే అతను ఆ ఫ్యామిలీలో ఉన్నాడా లేదా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఒకవేళ నో టైప్ చేసినట్లయితే అతను ఎందుకని ఆ హౌస్ హోల్డ్లో లేడనేది మనం ఇక్కడ రీజన్ ఇవ్వాల్సి వస్తుంది. ఒకసారి ఆ రీజన్ కనుక మనం ఇచ్చేస్తే ఇంకా రిమైనింగ్ క్వశ్చన్స్ ఏవి ఆ పర్టికులర్ పర్సన్కి రావు. ఒకవేళ మనం అక్కడ కనుక ఎస్ టైప్ చేసినట్లయితే అక్కడ ఆ పర్సన్ యొక్క డీటెయిల్స్ అనేవి మనం ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఏమేం డీటెయిల్స్ అయితే మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయో అవన్నీ ఆటో పాపులేట్ అయిపోతాయి. ఒకవేళ వాటిలో ఏమన్నా తప్పులుంటే వాటిని సరిచేసే అవకాశం ఇవ్వడం జరిగింది. వాటితో పాటుగా ఇక్కడ ఈ మ్యారిటల్ స్టేటస్లో వచ్చేసి సింగిలా మ్యారీడా ఇట్లాగా మనం సెలెక్ట్ చేస్తాము. అది అయిపోయిన తర్వాత తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ సెలెక్ట్ చేస్తాము. ఒకవేళ అది కనుక అప్లికేబుల్ కాకపోయినా, తండ్రి భర్త లేకపోయినా not applicable అని చెప్పేసి సెలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అది అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క హయ్యెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. ట్వెల్త్, గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎట్లా ఏదైతే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ పర్సన్ అనే అతను ఎర్నరా కాదా, ఎస్ are no select చేస్తాము. ఒకవేళ ఎర్నర్ అయితే టైప్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఇక్కడ మనం లిస్ట్లో నుంచి సెలెక్ట్ చేస్తాము. అలానే అతనికి మంత్లీ వచ్చేసి ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది కూడా మనం ఇక్కడ రా రాయాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత ఏ పర్సన్ అయితే మనం డీటెయిల్స్ ఫిల్ చేస్తున్నామో తనకి ఏమన్నా స్పెషల్ నీడ్ కావాలా లేదా, ఒకవేళ కావాల్సి వస్తే ఎటువంటి స్పెషల్ నీడ్ కావాలి, ఇక్కడ మనం లిస్ట్లో ఇచ్చినలానే ఎటువంటి స్పెషల్ నీడ్ కావాలనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేయొచ్చు. ఆ హౌస్ హోల్డ్ డీటెయిల్స్ మనం ఫిల్ చేసిన తర్వాత ఒకవేళ ఇంకా ఇక్కడ ఎవరిదైనా మెంబర్స్ యొక్క డీటెయిల్స్ అనేవి చూపించకపోతే, ఒకవేళ ఎక్స్ట్రా మెంబర్స్ ఉంటే యాడ్ మోర్ని క్లిక్ చేసి ఎక్స్ట్రా మెంబర్స్ మనకి ఇంక్లూడ్ చేయొచ్చండి. యాడ్ మోర్ నొక్కినట్లయితే ఇక్కడ మనం మెంబర్ నేమ్ అనేది దగ్గర నుంచి ఇందాక ఏవేవైతే ఫిల్ చేసామో ఈ మాన్యువల్గా ఫిల్ చేస్తే ఇక్కడ సిస్టమ్ తీసుకుంటుంది వాళ్ళ డీటెయిల్స్ కూడా. ఒకవేళ ఎవరిదైనా మెంబర్స్ చూపిస్తుంది కానీ వాళ్ళు సభ్యులు కాదు, అప్పుడు ఇక్కడ డిలీట్ అనేది కనపడుతుంది కదండి, అక్కడ క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. ఇట్లాగా మనం అయితే మెంబర్స్ని యాడ్ చేస్తాము, లేదంటే డిలీట్ చేస్తాము. ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ యొక్క డీటెయిల్స్ని కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
వన్స్ ఈ మెంబర్ డీటెయిల్స్ అనేవి మనం ఎంటర్ చేసిన తర్వాత అడ్రస్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాల్సి వస్తుంది. అడ్రస్ ఏదైతే అది మనం ఇక్కడ ఎంటర్ చేస్తాము. ఆ తర్వాత క్యాప్చర్ జీపీఎస్ దగ్గర మనం జస్ట్ అక్కడ ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా మన డివైజు మన లొకేషన్ని క్యాప్చర్ చేస్తుందండి. వన్స్ జీపీఎస్ కూడా క్యాప్చర్ అయిన తర్వాత ఇక్కడ P four NEED ASSESSMENT సెక్షన్కి వస్తాము. ఇక్కడ P four NEED ASSESSMENT సెక్షన్లో ఫ్యామిలీ యొక్క నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం క్యాప్చర్ చేస్తున్నాము. మొదటిది వచ్చేసి ఫ్యామిలీ యొక్క ఎక్స్పెండిచర్, వాళ్ళు నెలకి ఎంత ఖర్చు పెడుతున్నారన్న డీటెయిల్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. అలానే ఫ్యామిలీలో ఏమేమి వస్తువులు ఉన్నాయి ఇక్కడ మనం లిస్ట్ ఇచ్చేసాము. లిస్ట్లో వాళ్ళ ఇంట్లో ఏమేమి వస్తువులు ఉన్నాయో వాటన్నిటిని సెలెక్ట్ చేసుకుంటాము, ఎన్ని ఉంటే అన్ని. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళు ఏమేమి గవర్నమెంట్ స్కీమ్స్ పొందుతున్నారు, ఎన్ని పొందుతుంటే అవన్నీ కూడా ఈ లిస్ట్లో నుంచి మనము టిక్ చేసుకుంటాము. ఇతరవి ఏమన్నా కానీ వాళ్ళు పొందుతుంటే అదర్స్ అనేది క్లిక్ చేసి అక్కడ ఏదైతే స్కీమ్ ఉందో దాన్ని అక్కడ మనం రాయటం జరగాలి. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ ఇన్కమ్ అనేది పెరగడం కోసం మోస్ట్ ఇంపార్టెంట్ నీడ్, అసలు అత్యంత అవసరమైనది ఏంటిది అనేది ఇక్కడ మనం కింద ఇచ్చిన లిస్ట్లో నుంచి సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఇక్కడ ఇచ్చిన లిస్ట్లో కనుక వాళ్ళ నీడ్ లేకపోతే ఇక్కడ అదర్ అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనం ఇక్కడ టైప్ చేయవచ్చు వాళ్ళ యొక్క నీడ్ ఏంటనేది. ఎగ్జాంపుల్, ఎవరికైనా స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్పోర్ట్స్ ఏంటిది అనేది ఇక్కడ మనం రాస్తాము. అట్లాగా లిస్ట్లో ఇచ్చినవి కనుక లేకపోతే అదర్స్ మీద క్లిక్ చేసి మనం వాళ్ళ నీడ్ అనేది ఇక్కడ రాయొచ్చు. అలానే తర్వాత సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ నీడ్ అనేది కూడా మనం సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది లిస్ట్లో నుంచి. వన్స్ ఇది అయిపోయిన తర్వాత ఆ నీడ్ని వాళ్ళు అచీవ్ చేయడం కోసం వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ కావాలనేది ఇక్కడ ఐదర్ ఇట్లా టెక్స్ట్ రూపంలో ఎంటర్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ మైక్ సింబల్ కనపడుతున్న దగ్గర కనుక క్లిక్ చేస్తే రికార్డ్ చేసి కూడా దీంట్లో మనం రికార్డ్ చేయొచ్చు. వన్స్ డేటా మొత్తం మనం ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత రెస్పాండెంట్ కన్సెంట్ తీసుకుంటాము. అలానే ఎన్యూమరేటర్ ఎవరైతే సర్వే చేశారో అతని కన్సెంట్ కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. వన్స్ ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఫామ్ అనేది మనం సబ్మిట్ చేయొచ్చు. ఒకవేళ ఇక్కడ కనుక మ్యాండేటరీ ఫీల్డ్స్ ఏమైనా ఫిల్ చేయకపోతే ఎర్రర్స్ చూపిస్తుంది. సో అన్ని ఫీల్డ్స్ ఫిల్ చేసిన తర్వాత మాత్రమే ఫామ్ని సబ్మిట్ చేయగలము. వన్స్ మీరు సబ్మిట్ చేసేసిన తర్వాత డేట్, ఒకవేళ ఆన్లైన్లో మీకు ఆన్లైన్లో చేస్తుంటే డేటా డైరెక్ట్గా వచ్చేస్తుంది, లేదు ఆఫ్లైన్లో చేస్తుంటే అది మీ సిస్టంలో అనేది స్టోర్ అవుతుంది. వన్స్ మీకు నెట్వర్క్ వచ్చిన తర్వాత ఆ ఫామ్ని సింక్రనైజ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు సింక్రనైజ్ ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను. సింక్రనైజ్ చేయడం కోసం ఇక్కడ మీరు మెయిన్ మెన్యూలోకి వచ్చేస్తే ఇక్కడ క్లౌడ్ సింబల్ కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసేస్తే సింక్ అయిపోతుంది. ఆఫ్లైన్లో ఫిల్ చేసినవన్నీ కూడా అప్పుడు సింక్ అయిపోతాయి. అలానే మీకు ఇంగ్లీష్ వద్దు తెలుగు కావాలంటే ఇక్కడ రెండో ఇక్కడ క్లిక్ చేస్తే డిఫాల్ట్ ఇంగ్లీష్లో ఉంటుంది. మీకు తెలుగు కావాలంటే తెలుగులో కూడా కన్వర్ట్ చేయొచ్చు. Thank you, ధన్యవాదాలు.